Digital marketing నేర్చుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. సో ఎంతమంది డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకోవడానికి రెడీగా ఉన్నారో కామెంట్ బాక్స్లో TTE అని టైప్ చేయండి, till the end. So thank you, thank you very much ప్రతి ఒక్కరికి. సో డిజిటల్ మార్కెటింగ్లో ఇంట్రెస్ట్ ఉన్నందుకు. లేట్ చేయకుండా డిజిటల్ మార్కెటింగ్ అంటే ఏంటి, డిజిటల్ మార్కెటింగ్లో ఏమేమి ఉంటాయి, అవి ఎలా యూజ్ చేయాలి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. జస్ట్ 1 సెకండ్, స్క్రీన్ అనేది షేర్ చేస్తున్నాను. యాక్చువల్గా ఈ వీడియోని నేను జూమ్లో రికార్డ్ చేస్తున్నాను. సో మీకు కొంచెం లేట్ అనేది అవ్వచ్చు, బట్ కంప్లీట్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను. మీకు గనక ఈ వీడియో అయితే నచ్చినట్టయితే లైక్ అండ్ కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you very much. So digital marketing లో ఇంట్రొడక్షన్ ఏముంటుంది, డెఫినేషన్ ఆఫ్ డిజిటల్ మార్కెటింగ్ ఏంటి, why is digital marketing important, ఆ తర్వాత టైప్స్ ఆఫ్ డిజిటల్ మార్కెటింగ్ ఏముంటాయి, ఎక్కడ మనం డిజిటల్ మార్కెటింగ్ అనేది యూజ్ చేస్తాం, ఆ తర్వాత డిజిటల్ మార్కెటింగ్ అనేది ఎలా నేర్చుకోవాలి, ఎక్కడ నేర్చుకోవాలి, దీని ద్వారా కెరియర్ ఆప్షన్స్ ఏముంటాయి, ఆ తర్వాత ఇన్కమ్ ఆపర్చునిటీస్ అనేటివి ఎలా ఉంటాయి, తర్వాత టూల్స్ అనేది ఎలా యూజ్ చేయాలి, టూల్స్ అనేటివి ఏముంటాయి డిజిటల్ మార్కెటింగ్ లో, తర్వాత నేను నా యొక్క డిజిటల్ మార్కెటింగ్ జర్నీని ఎలా స్టార్ట్ చేశానో కంప్లీట్ గా మీకు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో మీరు కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే DM అని కామెంట్ చేయండి, DM అని వీడియోలో కామెంట్ అనేది చేయండి. సో ఫస్ట్ ఇంట్రడక్షన్ గురించి చూసినట్టయితే, సో ఇంట్రడక్షన్లో what is marketing, traditional versus digital marketing, importance in today's world and real life examples ఏంటో ఈ ఇంట్రడక్షన్లో మీకు చెప్తాను. First what is marketing, మీరేమనుకుంటున్నారు మార్కెటింగ్ అంటే ఏంటి అని మీరేమనుకుంటున్నారో కామెంట్ బాక్స్ లో టైప్ చేయండి. మార్కెటింగ్ గురించి మీకు ఏం తెలుసు అన్నది. ఓకే, మార్కెటింగ్ అంటే ఏం లేదు, మన దగ్గర ఏదైనా ప్రోడక్ట్ కానీ సర్వీస్ కానీ లేదా మనం ఒక ఏదైనా బిజినెస్ అనేది పెడితే దాన్ని మార్కెటింగ్ అనేది చేసుకోవడమే మార్కెటింగ్. క్లియర్? దాన్ని మార్కెటింగ్ అనేది చేసుకోవడమే మార్కెటింగ్. సో మార్కెటింగ్ ఎలా చేస్తాము? Traditional versus digital marketing use చేసి చేస్తాము. ఒకప్పుడు న్యూస్ పేపర్స్ లేదా బిల్ బోర్డ్స్, తర్వాత పాంప్లెట్స్ ఇవన్నీ యూజ్ చేసి ట్రెడిషనల్ మార్కెటింగ్ చేసేవాళ్ళు. బట్ ఇప్పుడు అంతా డిజిటల్ అయిపోయింది. ప్రతి ఒక్కరి దగ్గర మొబైల్ ఫోన్ అనేది ఉంది కాబట్టి సో డిజిటల్ గా టార్గెటింగ్ అనేది చేయాలి కాబట్టి అదే డిజిటల్ మార్కెటింగ్ అనేది అంటాం. సో ఇది ఇంటర్నెట్ ద్వారా, సోషల్ మీడియా యాప్స్ ద్వారా వర్కౌట్ అనేది అవుతుంది. దీని గురించి ఇన్ డెప్త్ గా నేను మీకు నెక్స్ట్ రాబోయే వీడియోస్ లో ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను. ఇది 30 డేస్ సిరీస్ అనేది స్టార్ట్ చేస్తాను నేను. ఈ రోజు డే 1, ఆ తర్వాత మీకు రేపటి నుండి డే 2, డే 3 వీడియోస్ కూడా రావడం జరుగుతుంది. కంప్లీట్ 30 డేస్ సిరీస్ అనేది ఉంటుంది. దీంట్లో మీరు కంప్లీట్ గా డిజిటల్ మార్కెటింగ్ అనేది నేర్చుకుంటారు. సో మీరు కనుక స్టార్టింగ్ నుంచి చూస్తున్నట్టయితే ఈ వీడియోస్ ని అస్సలు మిస్ అవ్వకండి. అలానే మీరు స్టార్ట్ చేసేటప్పుడు ఒక నోట్బుక్ అండ్ ఒక పెన్ అనేది మీ దగ్గర పెట్టుకోండి. మీకు డిజిటల్ మార్కెటింగ్ గురించి కంప్లీట్ నాలెడ్జ్ అనేది ఇది ఇస్తుంది.
ఓకే. ఆ తర్వాత importance in today's world. So digital marketing అనేది ఈ రోజులలో చాలా అంటే చాలా బూమింగ్ లో ఉంది, చాలా ఇంపార్టెంట్ కూడా. For example, real life example చెప్తాను చూడండి. ఖమ్మంలో ఒక డాక్టర్ మేడం ఉంటుంది. సో ఆ madam social media marketing like Instagram లో రీల్స్ అనేది రెగ్యులర్ గా పోస్ట్ చేస్తుంది. లైక్ ఆమె ప్రజెంట్ చేసే ప్రాబ్లమ్స్ గురించి, ఆమె ఎలా అయితే ట్రైనింగ్ అనేది, ఆమె ఎలా అయితే ట్రీట్మెంట్ అనేది ఇస్తుందో ఆ ట్రీట్మెంట్ గురించి నీట్ గా ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తుంది. సో చాలా మంది అక్కడికి కస్టమర్స్ వెళ్తున్నారు. సో అది ఒక టైప్ ఆఫ్ మార్కెటింగే, అది కూడా డిజిటల్ మార్కెటింగ్ లో ఒక భాగమే, అది సోషల్ మీడియా మార్కెటింగ్ అంటాం. ఆ తర్వాత హైదరాబాద్ లో మనం చూసినట్టయితే బీకేపీ హోమ్స్, ఇతను కూడా చాలా ఎఫెక్టివ్ గా వీడియోస్ అనేది క్రియేట్ చేసి అతని బిజినెస్ ని, అతని బ్రాండ్ ని చాలా బాగా ప్రమోట్ అనేది చేసుకున్నాడు ఇన్స్టాగ్రామ్ లో. ఇప్పుడు క్రోర్స్ ఆఫ్ బిజినెస్ అనేది టేక్ ఓవర్ అయింది ఆ బిజినెస్. క్లియర్? సో ఇలా మనము సోషల్ మీడియాని యూజ్ చేసి చాలా బాగా మన బిజినెస్ ని గ్రో చేసుకోవచ్చు. అలానే డిజిటల్ మార్కెటింగ్ ద్వారా ప్యాసివ్ ఇన్కమ్ కూడా ఎర్న్ చేయవచ్చు. క్లియర్? సో మీలో ఎంతమంది డిజిటల్ మార్కెటింగ్ ద్వారా ప్యాసివ్ ఇన్కమ్ కూడా క్రియేట్ చేయాలి అనుకుంటున్నారో ఒక్కసారి కామెంట్ బాక్స్ లో చెప్పండి. నేను మీకు ప్రతి ఒక్క కామెంట్ కి రిప్లై అనేది ఇస్తాను. ఆ తర్వాత డెఫినేషన్ ఆఫ్ డిజిటల్ మార్కెటింగ్ చూడండి. డెఫినేషన్ అనేది పెద్దగా ఏముండదు, సింపుల్ డెఫినేషన్. డిజిటల్ మార్కెటింగ్ అనేది సోషల్ మీడియాని యూజ్ చేసి, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ని యూజ్ చేసి ఇంటర్నెట్ లో మార్కెటింగ్ అనేది చేసేదాన్ని డిజిటల్ మార్కెటింగ్ అంటాం. క్లియర్? మన ప్రోడక్ట్స్, సర్వీసు ఏవైతే ఉన్నాయో వాటిని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో ప్రమోట్ చేసి ఇంటర్నెట్ ద్వారా ప్రమోట్ చేయడమే డిజిటల్ మార్కెటింగ్. ఆ తర్వాత ఇది అన్నింటిలో లైక్ ఫోన్స్ లో కావచ్చు, ల్యాప్టాప్స్ లో కావచ్చు, కంప్యూటర్స్ లో కావచ్చు, అన్నిట్లలో అవైలబుల్ గా ఉంటుంది. అలానే 24/7 మార్కెటింగ్ అనేది జరుగుతూనే ఉంటుంది మీ బిజినెస్ రిలేటెడ్ గా. మీరు ఎక్కడున్నా సరే, మీరు ట్రావెలింగ్ చేస్తున్నా, మీరు వేరే లొకేషన్స్ లో ఉన్నా, ఎక్కడున్నా మీ బిజినెస్ అనేది 24/7 రన్ అవుతూనే ఉంటుంది. క్లియర్? సో నెక్స్ట్ వచ్చేసి why is digital marketing important? మరి డిజిటల్ మార్కెటింగ్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఇది కాస్ట్ ఎఫెక్టివ్. కాస్ట్ ఎఫెక్టివ్ ఎందుకు అంటున్నానంటే సోషల్ మీడియా ప్రైస్ అనేది, యాడ్స్ అనేది రన్ చేస్తే మీకు లీడ్స్ కి కాస్ట్ అనేది మరీ తక్కువ పడుతుంది. మీరు తక్కువ కాస్ట్ తోటి ఎక్కువ మందికి టార్గెట్ అనేది చేయవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు చూడండి, న్యూస్ పేపర్స్ ఉంటాయి కదా, న్యూస్ పేపర్స్ లో మీకు యాడ్స్ ఇవ్వాలి అని అంటే ఒక్క ఫ్రంట్ పేజ్ కి మీకు 80,000 రూపీస్ అనేది ఛార్జ్ చేస్తారు ఒక్క ఫ్రంట్ లైన్ పేజ్ కి. అదే మీరు ఆ 80,000 రూపీస్ ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో like Facebook ads, Google ads లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసినట్టయితే మీకు ఎక్కువ మందికి రీచ్ అవుతారు, చాలా తక్కువ కాస్ట్ అనేది పడుతుంది. అలానే కరెక్ట్ అయిన స్పెసిఫిక్ టార్గెట్ ఆడియన్స్ కి మీరు రీచ్ అవుతారు. మీకు రీజనబుల్ మీకు మీజరబుల్ రిజల్ట్స్ అనేవి వస్తాయి. తర్వాత మల్టిపుల్ ఇన్కమ్ ఆపర్చునిటీస్ అనేటివి కూడా మీరు క్రియేట్ చేయవచ్చు ఈ యొక్క డిజిటల్ మార్కెటింగ్ ద్వారా. సో అందుకే డిజిటల్ మార్కెటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో తర్వాత types of digital marketing. Types of digital marketing లో చూడండి, చాలా రకాల టైప్స్ అనేటివి ఉంటాయి. మీకు ఇందాక చెప్పినట్టు సోషల్ మీడియా మార్కెటింగ్ అవ్వచ్చు, సెర్చ్ ఇంజన్ మార్కెటింగ్ అవ్వచ్చు, SEO search engine optimisation కావచ్చు, తర్వాత content marketing, email marketing, affiliate marketing, influencer marketing, తర్వాత వీడియో మార్కెటింగ్. ఇవన్నీ డిజిటల్ మార్కెటింగ్ లో ఒక పార్ట్స్ అన్నమాట. సో దీంట్లోకి వెళ్ళి ఏదైనా ఒకటి మీరు సెలెక్ట్ అనేది చేసుకొని దీని నుండి మీరు బిజినెస్ ఓనర్ అయితే మీ బిజినెస్ ని గ్రో చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ప్యాసివ్ ఇన్కమ్ ఎర్న్ చేయాలి, డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకోవాలి అంటే ఈ డిజిటల్ మార్కెటింగ్ లో ఏదైనా ఒకటి మీరు సెలెక్ట్ అనేది చేసుకొని, లైక్ social media marketing కావచ్చు, కంటెంట్ మార్కెటింగ్ కావచ్చు, ఏదైనా ఒకటి సెలెక్ట్ అనేది చేసుకొని మీరు ప్యాసివ్ ఇన్కమ్ కూడా ఎర్న్ చేయవచ్చు. సో దీంట్లో నుండి మీరు ఏది నేర్చుకోవాలనుకుంటున్నారో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి, నేను మీకు సపోర్ట్ అనేది చేస్తాను. ఈ వీడియోలో complete digital marketing step by step మీరు 100% నేర్చుకుంటారు. కంప్లీట్ నాలెడ్జ్ అంతా నేను షేర్ చేయడం జరుగుతుంది. క్లియర్? ఒకవేళ మీకు ఇంకా ఎక్కువ డిజిటల్ మార్కెటింగ్ గురించి కావాలి అనుకుంటే బయోలో నా యొక్క వెబ్సైట్ లింక్ అనేది ఉంది, ఒక్కసారి వెళ్ళి అక్కడ ట్రై చేయండి. మీకు గనక సీరియస్ ఉంటేనే, మీరు సీరియస్ ఉంటేనే అక్కడ మీరు ట్రై చేయండి, లేదు అని అంటే నో ప్రాబ్లం, ఈ యూట్యూబ్ వీడియో చూసి కూడా మీరు నేర్చుకోవచ్చు. క్లియర్? ఆ తర్వాత మరి డిజిటల్ మార్కెటింగ్ అనేది ఎక్కడ యూజ్ అవుతుంది, డిజిటల్ మార్కెటింగ్ అనేది ఎక్కడ యూజ్ అవుతుంది, ఎవరికి యూజ్ అవుతుంది అని అంటే బిజినెస్ వాళ్ళకి, అలానే స్మాల్ బిజినెస్ ఓనర్స్ కి ఈ యొక్క డిజిటల్ మార్కెటింగ్ అనేది యూజ్ అవుతుంది. తర్వాత పొలిటికల్ క్యాంపెయిన్స్ అనేది రన్ చేయడానికి యూజ్ అవుతుంది. ఎడ్యుకేషన్ సెక్టర్స్ కి, ఎడ్యుకేషన్ సెంటర్స్ కి, కాలేజెస్ కి, ఇన్స్టిట్యూట్స్ కి, పెద్ద పెద్ద స్కూల్స్ కి కూడా ఈ డిజిటల్ మార్కెటింగ్ అనేది యూజ్ అవుతుంది. ఆ తర్వాత real estate, health, fashion, coaching, photography వాళ్ళకు కూడా ఈ యొక్క డిజిటల్ మార్కెటింగ్ అనేది యూజ్ అవుతుంది. తర్వాత ఫ్రీలాన్సర్ అండ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ డిజిటల్ మార్కెటింగ్ ని యూజ్ చేసి మిమ్మల్ని మీరు గ్రోత్ అనేది చేసుకోవచ్చు. క్లియర్? సో నెక్స్ట్ వచ్చేసి how to start learn digital marketing. So digital marketing మరి ఎలా నేర్చుకోవాలి? ఫస్ట్ మీరు ఏం చేయాలి అని అంటే అడ్వాన్స్డ్ గా వెళ్లకుండా జస్ట్ ఫండమెంటల్స్ అనేది మీరు నేర్చుకోవాలి. ఫండమెంటల్స్ మీరు నేర్చుకోవాలి. బేసిక్ థింగ్స్ ఏమైతే ఉంటాయో అవి నేర్చుకోవాలి. మీకు యూట్యూబ్ లో ప్రతి ఒక్కటి దొరుకుతుంది. మీకు ఒకవేళ ఓపిక అనేది ఉంటే యూట్యూబ్ లో సెర్చ్ అనేది చేయండి, లేదా ఈ 30 డేస్ సిరీస్ మొత్తం కంప్లీట్ చేయండి. మీకు డిజిటల్ మార్కెటింగ్ గురించి కంప్లీట్ నాలెడ్జ్ అనేది మీకు రావడం జరుగుతుంది.
క్లియర్? సో లేదంటే కోర్సెస్ అనేది మీరు పర్చేజ్ చేయవచ్చు. లైక్ డిజిటల్ మార్కెటింగ్ కోర్సెస్ ఏవైతే ఉంటాయో అవి మీరు పర్చేజ్ అనేది చేయవచ్చు. ఒకవేళ మీరు డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకోవాలి, 100% నేర్చుకోవాలి, సీరియస్ గా ఉన్నారంటే నేను కూడా డిజిటల్ మార్కెటింగ్ నేర్పిస్తాను. సో నేను కూడా డిజిటల్ కోర్సెస్ అనేది క్రియేట్ చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక, ఓన్లీ ఇంట్రెస్ట్ ఉంటే కనుక కామెంట్ బాక్స్ లో I want to learn అని చెప్పి కామెంట్ చేయండి. కోర్స్ గురించి నేను డీటెయిల్స్ అనేది పంపిస్తాను. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ లేకపోతే ఈ యూట్యూబ్ ని 30 డేస్ ఫాలో అవ్వండి, డిజిటల్ మార్కెటింగ్ గురించి నాలెడ్జ్ అనేది తెలుసుకోండి. ఆ తర్వాత ప్రాక్టీస్ విత్ టూల్స్. మీరు డిజిటల్ మార్కెటింగ్ టూల్స్ ని యూజ్ చేయండి. క్యాన్వా అనేది సాఫ్ట్వేర్ ఉంటుంది, తర్వాత వర్డ్ ప్రెస్ అనేది ఉంటుంది, మెయిల్ చింప్ ఉంటుంది. క్యాన్వాలో మీరు ప్రీమేడ్ టెంప్లెట్స్ అనేటివి ఉంటాయి. అక్కడ మీరు పోస్టర్స్ డిజైన్ చేయవచ్చు, థంబ్నెయిల్స్ డిజైన్ చేయవచ్చు, బ్రోచర్స్ డిజైన్ చేయవచ్చు, విజిటింగ్ కార్డ్స్ డిజైన్ చేయవచ్చు, లోగోస్ డిజైన్ చేయవచ్చు. ప్రతి ఒక్కటి అక్కడ డిజైన్ అనేది చేయవచ్చు. సో అది ఎలా చేయాలి ఏంటి అనేది ముందు ముందు సెషన్స్ లో చెప్తాను. ఇది కంప్లీట్ ఓన్లీ ఇంట్రడక్షన్ వీడియో కాబట్టి ఓన్లీ డిజిటల్ మార్కెటింగ్ ఇంట్రడక్షన్ మాత్రమే నేను మీకు షేర్ అనేది చేస్తున్నాను. సో ఆ తర్వాత వర్డ్ ప్రెస్. సో వర్డ్ ప్రెస్ ఏంటి అని అంటే ఎలాంటి కోడింగ్ లేకుండా ఒక కంప్లీట్ ప్రొఫెషనల్ వెబ్సైట్స్ అనేటివి దీంట్లో డిజైన్ అనేది చేయవచ్చు. సో వీటి గురించి కూడా ప్రాక్టికల్ గా నేను మీకు రాబోయే వీడియోస్ లోనే ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను. ఆ తర్వాత మెయిల్ చింప్. సో మెయిల్ చింప్ ఏంటి అంటే email marketing. So email marketing ఎలా చేయాలి ఏంటి అనేది కూడా నెక్స్ట్ రాబోయే వీడియోస్ లోనే ఉంటుంది. సో అస్సలు మిస్ అవ్వకండి. Complete digital marketing 30 days series అనేది నేను లాంచ్ చేయబోతున్నాను. ఎవ్రీడే 11 AM కి యూట్యూబ్ లో వీడియో అనేది రెడీగా ఉంటుంది. సో మీకు టైం ఉన్నప్పుడు వీడియో అనేది చూడండి. ఆ తర్వాత అప్లై నాలెడ్జ్. సో మీరు ఏదైతే నేర్చుకుంటున్నారో మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఏదైతే నేర్చుకుంటున్నారో చిన్న చిన్న బ్లాగ్స్ అనేది రాయడం స్టార్ట్ చేయండి. వర్డ్ ప్రెస్ యూజ్ చేసి బ్లాగ్స్ రాయడం స్టార్ట్ చేయండి. ఆ తర్వాత ఫేస్బుక్ యాడ్స్ ఒక 200 బడ్జెట్, 300 బడ్జెట్ పెట్టి ఫేస్బుక్ యాడ్స్ అనేది రన్ చేయడం స్టార్ట్ చేయండి. ఆ తర్వాత మీరు నేర్చుకున్న తర్వాత పని చేయడం కాదు, నేర్చుకుంటూనే వర్క్ అనేది స్టార్ట్ చేయండి. సో చాలా మంది నేను డిజిటల్ మార్కెటింగ్ కంప్లీట్ చేసిన తర్వాత నేను ఫ్రీలాన్సింగ్ చేస్తాను, నా పర్సనల్ బ్రాండ్ అనేది బిల్డ్ చేస్తాను అనుకుంటారు. కానీ నేను ఇచ్చే సజెషన్ ఏంటి అని అంటే, మీరు ఎప్పుడైతే నేర్చుకోవడం స్టార్ట్ చేస్తున్నారో ఆ నేర్చుకునేటప్పుడే మీరు ప్రాక్టీస్ అనేది చేయండి. ఎందుకనంటే మీకు అక్కడి నుంచి వెళ్ళి ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది. మీరు తప్పు చేస్తారు ఫస్ట్, కానీ ఆ తప్పు ఇంకోసారి ఎలా చేయకూడదో అది నేర్చుకుంటారు. సో అందుకే ఫస్ట్ మీరు ఎప్పుడైతే నేర్చుకుంటారో అప్పుడే స్టార్ట్ అనేది చేయండి. క్లియర్? ఒకవేళ క్లియర్ అయితే కామెంట్ బాక్స్ లో CL అని టైప్ చేయండి. Next career and income opportunities ఏముంటాయి? కెరియర్ అండ్ ఇన్కమ్ ఆపర్చునిటీస్ ఏముంటాయి అని అంటే జాబ్స్ అనేవి ఉంటాయి. డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకుంటే మీకు ఒకవేళ జాబ్ కావాలి అని అంటే జాబ్ కూడా ఉంటుంది. Digital marketer and SEO expert, లేదా వెబ్సైట్ డిజైన్, లేదా YouTube thumbnail design, YouTube SEO చేసే అతను, ఇవన్నీ జాబ్స్ అనేటివి ఉంటాయి.
ఒకవేళ మీకు జాబ్ చేయడం ఇష్టం లేదు అనుకుంటే ఫ్రీలాన్సింగ్ కూడా చేయవచ్చు. మీరు ఏదైతే డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకున్నారో ఆ డిజిటల్ మార్కెటింగ్ ద్వారా ఫ్రీలాన్సింగ్ చేయవచ్చు, లేదా ఒక ఏజెన్సీ అనేది స్టార్ట్ చేయవచ్చు. ఒక ఇద్దరు ఫ్రెండ్స్ తో కలిసి ఏజెన్సీ కూడా మీరు స్టార్ట్ చేయవచ్చు. అఫిలియేట్ ఇన్కమ్ అనేది మీరు క్రియేట్ చేయవచ్చు. అఫిలియేట్ ఇన్కమ్ అంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇవి ఉన్నాయి కదా, దీంట్లో మీరు ప్రోడక్ట్స్ అనేది తీసుకొని వాటిని ప్రమోట్ అనేది చేస్తూ అక్కడ నుండి సేల్స్ అనేది చేస్తే మీకు కొంత కమిషన్ అనేది వస్తుంది. సో ఆ కమిషన్స్ మీకు అమెజాన్, ఫ్లిప్కార్ట్ వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. దీన్ని అఫిలియేట్ ఇన్కమ్ అంటాం. ఆ తర్వాత సెల్ ప్రొడక్ట్స్ అండ్ సర్వీసెస్. మీ దగ్గర ఏవైనా ప్రోడక్ట్స్ అనేవి ఉన్నాయి, ఏదైనా సర్వీస్ అనేది మీరు ఇస్తారు. సో వాటి నుండి కూడా మీరు మనీ అనేది ఎర్న్ చేయవచ్చు, ఇన్కమ్ ఆపర్చునిటీస్ అనేవి ఉంటాయి. ఆ తర్వాత become an influencer and trainer. మీరు డిజిటల్ మార్కెటింగ్ ద్వారా ఇన్ఫ్లుయెన్స్ అనేది కూడా చేయవచ్చు, లేదా ట్రైనింగ్ కోచింగ్ ప్రోగ్రామ్ కూడా మీరు స్టార్ట్ చేయవచ్చు. క్లియర్? సో నేను ఇప్పుడు ఒక ట్రైనర్ని, నేను ఒక కోచ్ని, నేను డిజిటల్ మార్కెటింగ్ నేర్పిస్తూ ఉంటాను ఓన్లీ ఫర్ బిజినెస్ ఓనర్స్. ఒకవేళ మీరు స్టూడెంట్స్ అయినా హోమ్ మేకర్ అయినా ఈ వీడియో చూస్తుంటే మీకు నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే సో నా యొక్క వెబ్సైట్కి వెళ్ళి అక్కడ రిజిస్టర్ అనేది అవ్వండి. నేను మీకు డిజిటల్ మార్కెటింగ్ గురించి ఇన్ డెప్త్ డీటెయిల్స్ అనేది అక్కడ షేర్ చేయడం జరుగుతుంది. క్లియర్? సో నెక్స్ట్ వచ్చేసి టూల్స్. మరి ఏముంటాయి టూల్స్ ఏముంటాయి డిజిటల్ మార్కెటింగ్ లో ఎలా యూజ్ చేయాలి అంటే క్యాన్వా అనేది యూజ్ చేయండి. క్యాన్వా ఒక బిగినర్ కి వెరీ యూజ్ఫుల్ అయ్యే సాఫ్ట్వేర్. మీకు ఎలాంటి గ్రాఫిక్ డిజైన్ అనేది అవసరం లేకున్నా, మీకు ఎలాంటి గ్రాఫిక్ డిజైన్ నాలెడ్జ్ లేకున్నా క్యాన్వాలో మీరు ప్రీ రెడీమేడ్ టెంప్లెట్స్ ని యూజ్ చేసి మీ బిజినెస్ ని ప్రమోట్ అనేది చేసుకోవచ్చు. అలానే చాట్ జీపీటీ అనేది యూజ్ చేయండి కంటెంట్ క్రియేషన్ కోసం, లేదా టైటిల్స్ కోసం, లేదా ఇంకేమైనా కీవర్డ్స్ కోసం, ట్యాగ్స్ కోసం చాలా రకాలుగా చాట్ జీపీటీ అనేది యూజ్ అవుతుంది. సో అది ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది కూడా మీకు ముందు ముందు చెప్తాను. సో అప్పటి వరకు ఒకవేళ ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. సో నెక్స్ట్ వచ్చేసి గూగుల్ అనలిటిక్స్ అనేది ఉంటుంది. గూగుల్ అనలిటిక్స్ ఎందుకు అని అంటే మన వెబ్సైట్ ఎంత ట్రాఫిక్ వస్తుంది, ఎంత ట్రాఫిక్ అనేది మనం ఎక్కడెక్కడ నుంచి తీసుకొస్తున్నాము అనేది కంప్లీట్ గూగుల్ అనలిటిక్స్ లో మనకు చూడడం జరుగుతుంది. ఆ తర్వాత ఫేస్బుక్ యాడ్స్ మేనేజర్ ఉంటుంది. తర్వాత వర్డ్ ప్రెస్ అనేది యూజ్ చేయండి. తర్వాత మెయిల్ చింప్, తర్వాత సెమిరష్ అండ్ ఊబర్ సజెస్ట్, ఇవి కీవర్డ్స్ కి యూజ్ అవుతాయి. ఇవి టూల్స్. ఈ టూల్స్ అనేది మీకు బేసిక్ గా సరిపోతాయి. వీటిని యూజ్ చేసి మీరు డిజిటల్ మార్కెటింగ్ అనేది చేయొచ్చు. ఓకే, సో నెక్స్ట్ నేను నా జర్నీని ఎలా స్టార్ట్ చేశాను, నా జర్నీ అనేది ఎలా స్టార్ట్ అయింది అని అంటే నేను సీరియస్ గా చెప్తున్నాను, నా జర్నీ అనేది ఒక స్విగ్గీ డెలివరీ బాయ్ నుండి వెళ్ళి డిజిటల్ కోచ్ గా స్టార్ట్ అయింది.
ఎప్పుడైతే కరోనా వచ్చిందో, కరోనాకి ముందు నేను స్విగ్గీ డెలివరీ బాయ్గా పనిచేసేవాడిని. సో కరోనా వచ్చింది, లాక్డౌన్ అనేది పడింది. లాక్డౌన్ అనేది పడిన తర్వాత నేను కంప్లీట్గా విలేజ్కి వచ్చేసాను. సో నేను హైదరాబాద్కి 270 కిలోమీటర్స్ దూరంలో ఉంటాను. సో కంప్లీట్గా విలేజ్కి వచ్చేసాను. విలేజ్కి వచ్చిన తర్వాత నా దగ్గర ఉన్న 50,000 60,000 సేవింగ్స్ ఉండే, అవి కంప్లీట్గా అయిపోయాయి. సో 1 ఇయర్ ఫ్రెండ్స్తో ఎంజాయ్ అనేది చేయడం జరిగింది. సో విలేజ్లో ఎలా ఉంటుంది, ఫ్రెండ్స్ ఉంటారు, బయటకు వెళ్తాం, సో విలేజ్లో చిల్ అవ్వడం ఇలాంటివన్నీ ఉండే. సో నెక్స్ట్ మళ్ళీ లాక్డౌన్ అయిపోయిన తర్వాత మళ్ళీ నేను హైదరాబాద్కి వెళ్ళాను. మళ్ళీ స్విగ్గీ డెలివరీ బాయ్ జాబ్ అనేది చేస్తున్నాను. సో చేసిన తర్వాత నాకేమనిపిస్తుంది అని అంటే, సెకండ్ లాక్డౌన్ అనేది పడింది. మళ్ళీ సెకండ్ లాక్డౌన్ అనేది అనౌన్స్ చేస్తున్నారు. సో అప్పుడు నేను ఇంటికి అనేది రాలేదు, నేను హైదరాబాద్లోనే ఉన్నాను, స్విగ్గీ చేస్తున్నాను. బట్ నాకు ఒక ఐడియా ఏం తట్టింది అని అంటే, ఇలా ఎన్ని రోజులు ఈ జాబ్ అనేది చేస్తాను, సో ఇలానే లాక్డౌన్స్ పడతాయి, లేదంటే సమ్ ఏదో ప్రాబ్లమ్స్ అవుతాయి. సో ఒక స్కిల్ అనేది ఉంటే నేను ఇంట్లో కూర్చొని నేను ఒక 10,000 20,000 ఎర్న్ చేయొచ్చు కదా అనే ఇంటెన్షన్ నా మైండ్లో స్ట్రక్ అయింది. బట్ ఏమైనా టెక్నికల్ స్కిల్స్ నేర్చుకుందాము అని అంటే నేను డిగ్రీ డ్రాప్ అవుట్ అనేది చేశాను. ఆ తర్వాత నాకు ఎలాంటి టెక్నికల్ నాలెడ్జ్ కూడా ఎక్కువగా లేదు. బట్ మా రిలేటివ్ ఒక అతను ఎలాంటి కోడింగ్ లేకుండా వెబ్సైట్ డిజైన్ అనేది నేర్పిస్తున్నారు, నేర్చుకుంటావా అని చెప్పి నన్ను అడిగాడు. సో నేను ఏం కూడా ఆలోచించకుండా నేను రెడీ, నేను నేర్చుకుంటాను అని అన్నాను. బట్ అది హిందీలో ఉంటుంది, కానీ నాకు హిందీ అనేది అప్పటికి రాదు. బట్ నో ప్రాబ్లం, బయట ఇన్స్టిట్యూట్లో అడిగితే చాలా ప్రైజెస్ అనేది చెప్తున్నారు. సో ఆన్లైన్లో నేర్చుకుంటే చాలా తక్కువ ప్రైస్కి ఈ యొక్క వెబ్సైట్ డిజైనింగ్ అనేది నేర్పిస్తున్నారు. సో నేను ఆ వెబ్సైట్ డిజైన్ ఏదైతే ఉందో ఆ వెబినార్కి అటెండ్ అయ్యాను. అటెండ్ అయిపోయిన తర్వాత నాకు చాలా మంచిగా అనిపించింది. నేను ఆ కోర్స్లో జాయిన్ అయ్యాను. కోర్స్లో జాయిన్ అయిపోయిన తర్వాత నేను వెబ్సైట్ డిజైన్ నేర్చుకున్నాను. మా ఫ్రెండ్కి ఫోటోగ్రాఫర్ ఉంటాడు, మీరు చెక్ చేయండి ఇప్పుడు కూడా vishalsphotography.com అనేది ఉంటుంది. సో vishalsphotography.com నేను వెబ్సైట్ అనేది డిజైన్ చేశాను. అతనికి వెబ్సైట్ అనేది డిజైన్ చేసి ఇచ్చి నేను ఇంకొక క్లయింట్ దగ్గర 10,000 రూపీస్కి వెబ్సైట్ అనేది అతనికి కూడా చేసి ఇచ్చాను. సో buddhasrinivas.in అనేది కూడా ఉంటుంది. సో అది కూడా మీరు చెక్ అనేది చేయండి. సో ఇలా వెబ్సైట్ అనేది చేస్తున్నాను. ఆ తర్వాత ఇన్స్టాగ్రామ్ స్క్రోల్ చేస్తున్నప్పుడు నాకు మళ్ళీ డిజిటల్ మార్కెటింగ్ అని చెప్పి హిందీలో యాడ్ కనిపించింది. తెలుగులో అప్పటికి కోచింగ్ బిజినెస్ ఆన్లైన్లో ఎవరిది లేదు. 2022లో I think 2022లో తెలుగులో ఆన్లైన్ కోచింగ్ బిజినెస్ ఎవరిది లేదు. సో నేను ఆ యాడ్ అనేది చూసాను. మళ్ళీ డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకోవడం స్టార్ట్ చేశాను. సో ఎప్పుడైతే నేను డిజిటల్ మార్కెటింగ్ అనేది నేర్చుకోవడం స్టార్ట్ చేశానో కంప్లీట్ గా ఇంప్లిమెంట్ అనేది చేశాను, సర్వీస్ అనేది ప్రొవైడ్ చేశాను. రీసెంట్ గా నా డిజిటల్ కోచింగ్ బిజినెస్ అనేది కూడా నేను స్టార్ట్ చేశాను.
సో నేను ఒక మిషన్ పైన ఉన్నాను. అట్లీస్ట్ తెలుగులో ఒక 1 lakh పీపుల్కి, 1 లక్ష మందికి డిజిటల్ మార్కెటింగ్ నేర్పించాలి. డిజిటల్ మార్కెటింగ్ ద్వారా వాళ్ళకి మంత్లీ ఒక 1 lakh rupees అనేది ఎర్న్ చేపించాలి అనే మిషన్తో ఉన్నాను. సో మీలో ఎంతమంది ఈ మిషన్లో భాగం అవ్వాలి అనుకుంటున్నారు, డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకొని అట్లీస్ట్ మంత్లీ 1 lakh rupees అనేది ఎర్న్ చేయడానికి? సో చూడండి, నేను ఇప్పుడు చెప్తున్నాను మీకు 1 lakh rupees అనేది ఎర్న్ చేయవచ్చు, నేను జాయిన్ అవుతాను అని అంటే అది అవ్వదు. మీరు ఎఫర్ట్స్ అనేది పెట్టాలి, కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేయాలి. అలాంటప్పుడే మీరు 1 lakh rupees అనేది ఎర్న్ చేస్తారు. ఇది మీరు నేర్చుకొని ఇంప్లిమెంట్ చేయడానికి మినిమం 3 to 6 months అనేది టైం పడుతుంది. మీరు డైలీ ఒక 3 to 4 hours అనేది టైం అనేది స్పెండ్ చేయండి. కంప్లీట్ గా మీ యొక్క లైఫ్ అనేది డిజిటల్ మార్కెటింగ్ చేంజ్ చేస్తుంది. క్లియర్? సో మీలో ఎంతమంది సీరియస్ గా డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకోవాలి అనుకుంటున్నారో, రేపటి నుండి సేమ్ 11 AM కి ఒక వీడియో అనేది వస్తుంది. ఈ రోజు డే 1, రేపు డే 2 వీడియో కూడా మీకు రావడం జరుగుతుంది. సో అస్సలు మిస్ అవ్వకండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా డిజిటల్ మార్కెటింగ్ లో ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. Thank you, thank you very much.